అందరికీ నమస్కారం అండి. నేను బాలాజీని, గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఏప్రిల్ పద్నాలుగు తాడేపల్లిగూడెం కేంద్రంగా మన సక్షం ఆంధ్రప్రదేశ్ ద్వారా one day workshop on assistive technologies for the visually challenged అనేటువంటి కాన్సెప్ట్తో ఒకరోజు మనం వర్క్షాప్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన కార్యకర్తలందరూ కూడా సుమారుగా ఒక యాభై మంది దివ్యాంగులకు అసిస్టివ్ టెక్నాలజీస్ పైన అవగాహన తీసుకొచ్చే విధంగా వాళ్ళందరికీ డెమాన్స్ట్రేట్ చేస్తూ టాపిక్స్ని నేర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ఉపాధ్యక్షులు ఏవిఎస్ మూర్తి గారు, అదేవిధంగా వెస్ట్ గోదావరి అధ్యక్షులు శ్రీనివాసప్పారావు గారు, అట్లా మన కార్యకర్తలు అందరూ కూడా వచ్చి చాలా చక్కగా అందరూ ఇనిషియేటివ్ తీసుకుని ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. జగన్నాథరావు గారు, అందరూ ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పూర్తిగా Android operative system, iOS iPhone operative and Apple operative systems, అలానే విండోస్ ఆపరేటివ్ సిస్టమ్స్ పైన ఉన్నటువంటి టెక్నాలజీని గురించి వాళ్ళకి చూపిస్తూ యాక్సెసిబిలిటీస్ ఆఫ్ the applications, అప్లికేషన్స్లోని యాక్సెసిబిలిటీస్, వాటి యొక్క ఉపయోగాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ టెక్నాలజీస్.